కానీ డబ్బులు పంచేటోళ్ళు, ఇంకా మద్యం పంచేటోళ్ళు, దావతులు ఇచ్చేటోళ్ళు, వాళ్ళని తిడితే మంచిగా ఉంటుంది. వాళ్ళు పాపం క్రాంతి గారి నాయకత్వంలో పాపం వాళ్ళ పిల్లలు మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు అని చెప్పి అభిమానంతో పార్టీ జెండా లేకుండా, పార్టీ కండువా లేకుండా, నినాదాలు అంతకంటే కూడా లేకుండా ఏదో స్వాగతం పలికి దానికి తీస్తాండ్రు. ఎంత బాధ్యత అంటే, నేను ఇక్కడ కాదు, దేశ ప్రధానమంత్రి గారికి ఒక మాట చెప్పాను నేను. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఎగ్జిక్యూటివ్ సమావేశం జరుగుతున్నప్పుడు ఒక మాట చెప్పాను. ఒకనాడు శేషన్ గారు ఉండే ఎన్నికల కమిషనర్గా గజ్జుమనేది, కానీ ఇవాళ బాజాప్తా నాకు ఇంకా ఆరు వేల రూపాయలు రాలేదు, నేను ఓటుకు పోనని చెప్పి ధర్నా చేస్తే మాకు డబ్బులు రాలేదు, వస్తేనే మేము ఓటుకు వేయడానికి పోతామని చెప్పేటువంటి సంఘటనలు జరిగితే ఏం చేస్తున్నాం మనం, ఎక్కడ పోతున్నాం మనం అని చెప్పి నేను అడిగినాను. ఎందుకంటే నాకు కొన్ని ఇట్లాంటి అంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి. ఇంతెందుకు ఎన్నికల కమిషన్ ఎంత రాస్తుంది? ప్రలోభాలు లేకుండా ప్రలోభాలు లేకుండా స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోండి, ప్రతి ఒక్కరు వినియోగించుకోండి నాకు రాస్తుంది. కానీ ఆచరణ ఏందో మనందరికీ తెలుసు కాబట్టి ఇవాళ ఇప్పటికీ ఇంకా కొన్ని చట్టాలు ఉన్నాయి, చట్టాల వరకే ఉన్నాయి తప్ప ప్రాక్టికల్ లేవు. తప్పకుండా మార్పు జరగాల్సిన దగ్గర ఉందని చెప్పి నేను కోరుకుంటున్న వ్యక్తిగా. రెండవది, ఓటు హక్కు అనేది అంబేద్కర్ గారు లక్ష కోట్ల యజమానైన గుడిసెల్లో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చాడు. ఓటు హక్కు నీ తలరాతను మాత్రమే మాత్రమే కాదు, దేశ భవిష్యత్తు నిర్దేశించే ఓటు హక్కుని ఇచ్చిండు. ఈ ప్రజాస్వామ్యంలో ఇది ఎవరి జాగీరు కాదు బిడ్డ, ఇది ప్రజల జాగీరు మాత్రమేటువంటి సందేశం ఇచ్చింది అంబేద్కర్. మీరే సుప్రీం, మీరే బాసులు, బాసులు ప్రధానమంత్రులు కాదు, బాసులు ముఖ్యమంత్రి గారు కాదు. మీరు చేస్తే వాళ్ళు బాస్ అవుతారు, మీరు చేస్తే ఒక ముఖ్యమంత్రి బాస్ అవుతారని చెప్పిండు. అందుకని గిలగిల కొట్టుకుంటారు. మనం చూస్తాం చాలా సందర్భాల్లో ఇది నాదే అన్నారు, ట్వంటీ ట్వంటీ విజన్ అన్నారు, కాలే ట్వంటీ ట్వంటీ విజన్. మొన్న కేసీఆర్ కూడా అనుకున్నాడు, ఇక్కడ ఏ పార్టీ ఉండదా, ఇంకా అన్ని పార్టీలు ఖతమైపోయినాయి, నేనే ఉన్నాను అన్నాడు. అన్ని పార్టీలు ఖతమైన నాడు మేము ఉన్నామని చెప్పిండ్రు తెలంగాణ ప్రజలు, గుర్తుపెట్టుకోండి. అందుకే మొన్న తీర్పునిచ్చి తీర్పునిచ్చి సరే ఆ పార్టీ ఏంటిది, ఆ పార్టీ చరిత్ర ఏంది, రేపు ఏం చేయబోతుందో అదొక అంశం. కానీ విర్రవీగే వాళ్ళకు, అధికారాన్ని కట్టబెడితే దాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళకు, కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించే వాళ్ళకు ఏం జరగనో గది జరుగుతుందని చెప్పి మళ్ళీ మొన్న ఎన్నికలు ప్రూవ్ చేసింది. ఇంతకుముందు సీతారామరావు గారు ఒక మాట గుర్తు చేసింది, నేను ఈ జిల్లాకు అతి ఎక్కువ సార్లు వచ్చినాడు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో నేనే వచ్చేది.